పరా ప్రత్యక్తితే రూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరీ రూపా భక్తమానసహంసిక. పరావాగ్రూపిణి, ప్రత్యక్తితి రూప ఆత్మజ్ఞాన స్వరూపిణి, పశ్యంతి పశ్యంతి వాగ్రూపిణి, పరదేవత పరమ పూజనీయురాలగు దేవత జగదాంబ, మధ్యమ మధ్యమ వాగ్రూపిణి, వైఖరీ రూప వైఖరీ వాగ్రూపిణి, భక్తమానస హంసిక భక్తుల మానసాలలో హంసిక వలె తేజరిల్లునట్టి లలితాంబ. కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞా కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్థిత. కామేశ్వర ప్రాణనాడి, కామేశ్వరుని ప్రాణనాడి వంటి మాత, కృతజ్ఞ కృతజ్ఞతా స్వరూపిణి, కామపూజిత మన్మధునిచే పూజింపబడిన తల్లి, శృంగారరస సంపూర్ణ శృంగారరస పరిపూర్ణ స్వరూపిణి పరమేశ్వరి, జయ జయమే స్వరూపంగా గల జగన్మాత. జాలంధర స్థిత జాలంధర పీఠంలో తేజరిల్లునట్టి జగజ్జనని. ఓఢ్యానపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగక్రమారాధ్యా రహస్తర్పణతర్పిత. ఓఢ్యానపీఠ నిలయ ఓఢ్యానపీఠము నిలయంగా గల తల్లి, బిందుమండలవాసిని బిందుమండలం నివాస స్థానంగా గల తల్లి, రహోయాగ క్రమారాధ్య రహోయాగంలో సక్రమంగా ఆరాధింపబడినట్టి లలితాదేవి, రహస్తర్పణ తర్పిత జ్ఞానాగ్నియందు ధర్మాధర్మ పుణ్యాపుణ్యాలను హోమంగా చేయగా తృప్తి చెందునట్టి జగన్మాత నీకు నమోవాకములు తల్లి.